ఎందుకంటే వెంటనే ఇస్తుంటారు కదా ఏ ఎగ్జామ్.
వెంటనే ఇస్తే ఈ పరీక్ష పేపర్ లీక్ అయింది కాబట్టి, కొన్ని ఇందులో తప్పిదాలు జరిగినాయి కాబట్టి ఈ వీళ్ళు కీ చూసుకుంటేనే అర్థమైపోతుంది ఎవరికి ఎన్ని మార్కులు వస్తున్నాయి అర్థమైపోతుంది. కీ చూసుకున్న తర్వాత వీళ్ళు విద్యార్థులు ఏం చేస్తారు, వాళ్ళు కీలో వచ్చినటువంటి ఏదైనా తప్పిదాలు ఉన్నాయి, లేదంటే కీలో కొన్ని అనుమానాలు ఉన్నాయి అనుకోండి, ఈ అనుమానాలు ఉన్నాయి కాబట్టి మీ ఎన్టీఏకి రాస్తారు, ఈ కీలో ఈ పొరపాట్లు జరిగాయి, మాకు ఇన్ని మార్కులు రావాల్సింది ఇన్ని వస్తున్నాయి, లేదంటే మాకు కొన్ని అనుమానాలు ఉన్నాయని రాస్తారు. రాసినప్పుడు ఎన్టీఏ ఏం చేయాలంటే ఎక్స్పర్ట్ కమిటీకి పంపాలి. అలా ఏదైతే అభ్యంతరాలు లేవనెత్తారో ఇది మొత్తం చేయాలి అని అంటే సుమారు ఒక 10 నుంచి 15 రోజుల పాటు పట్టుద్ది. కానీ ఇది ఎక్కడ లేకుండా స్మూత్ గా ఎన్టీఏ చాలా మేనేజ్ చేసింది. ఎట్లా చేసింది అని అంటే కీ నెల రోజుల తర్వాత ఇచ్చారు. 14వ తేదీ నాడు పరీక్షలు రిజల్ట్ ఇస్తామని ప్రకటించారు, జూన్ 14. జూన్ 4వ తేదీ నాడు సార్వత్రిక ఎన్నికల ఫలితాలు ఉత్కంఠలో ప్రజలందరూ టీవీల ముందు ఉండి ఏ ఇతర అంశాలు పట్టించుకోని సందర్భంలో ఒక్కలకు కూడా సమాచారం లేకుండా, ఈవెన్ మీడియా కూడా ఆ రోజుకు ఆ రోజే సమాచారం ఇచ్చారు. ఇచ్చి నీటి ఫలితాలు ప్రకటించారు. అంటే ఇక్కడ ఎందుకు ప్రకటించారు అని అంటే ఎన్టీఏ చాలా టెక్నికల్ గా వ్యవహరించింది. 1వ తేదీ నాడు కీ ఇస్తే విద్యార్థులు 2 రోజులు 3 రోజుల్లోనే కీ మొత్తం తెలుసుకొని చూసుకొని ఆ అభ్యంతరాలు మొత్తాన్ని ఎన్టీఏకి పంపే పరిస్థితి ఉండదు. ఒకవేళ పంపినా 4వ తేదీ రిజల్ట్ వచ్చింది కాబట్టి కీని మర్చిపోతారు, అసలు ఫలితాలు వచ్చినాయి, అసలు ఫలితాలు చుట్టూ తిరుగుతారు తప్ప కీలో తప్పుల గురించి ఎతికే అవకాశం ఉండదు. అందుకే వీళ్ళు ఇది ఓ పెద్ద అనుమానం, స్కామ్ జరిగింది అనడానికి ఇది కూడా ఒక నిదర్శనం. కాబట్టి ఇది ముందుగా 4వ తేదీ ఎందుకు ఇచ్చారు అనేది ఎన్టీఏ చెప్తలేదు. ఇంకా రెండోది, ఈ స్కామ్ అనడానికి ఇంకొన్ని అనుమానాలు ఉండడానికి అవకాశాలు ఏమున్నాయి అంటే, హర్యానాలో వీళ్ళు ఒక పరీక్ష కేంద్రంలో పేపరు లీక్ అయింది అనేది ఒక వార్త వచ్చింది. ఆ హర్యానాలోని ఒకే సెంటర్లో ఒకే గదిలో ఒకే సీరియల్ నెంబరు, ముందు బెంచ్, వెనక బెంచ్, ఆ వెనక బెంచ్, ఆ వెనక బెంచ్, 8 మంది విద్యార్థులకి 3వ ర్యాంక్ వచ్చింది. జనరల్ గా గత 10 సంవత్సరాల నీటిని మనం పరిశీలన చేస్తే రిజల్ట్ ని 10 సంవత్సరాల నీటు రిజల్ట్ లో 720కి 720 మార్కులు వచ్చి ర్యాంకు వచ్చిన నెంబర్ 1 ర్యాంక్ వచ్చిన విద్యార్థులు ఎంతమంది ఉన్నారంటే 2023లో ఇద్దరు ఉన్నారు, 2024లో ఒక్కళ్ళు ఉన్నారు, సారీ 2022లో ఒక్కళ్ళు ఉన్నారు, 2021లో ఇద్దరు ఉన్నారు, 2020లో ఒక్కళ్ళు ఉన్నారు, 2019 ఇక మిగతా సంవత్సరాలన్నీ ఒక్కళ్ళే ఉన్నారు. కానీ ఈ సంవత్సరం ఏకంగా 67 మంది మొదటి ర్యాంకు పొందారు. 67 మంది మొదటి ర్యాంక్ పొందడం కాదు, హర్యానాలో ఇందాక నేను చెప్పినటువంటి ఒక ఏదైతే సెంటర్ ఉందో ఆ సెంటర్ లో ఉన్నటువంటి విద్యార్థులు 8 మంది విద్యార్థులు టాప్ ర్యాంక్ లో నిలబడ్డారు. ఇది అసలు 67 మంది రావడం అనేది అసలు సరైంది రాదు అది. ఒకవేళ లేదు నిజంగానే బాగా చదివారు విద్యార్థులు, 67 మందికి బాగా చదువుకున్న వాళ్ళకి వచ్చినాయి అనుకుందాం. కానీ రుధిరారావు అనే ఒక అమ్మాయి, హర్యానా సంబంధించిన అమ్మాయి, తను ఇంటర్మీడియట్ లో 94% మార్కులు సాధించింది.
డిస్టిక్ ఫస్ట్ వచ్చింది అక్కడ +1 +2లో. కానీ ఇక్కడ ఇందులో 30,000 ర్యాంకు సాధించుకుంది. అసలు ఒక మార్కు వచ్చిన వాళ్ళేమో నెంబర్ ర్యాంకింగ్ లో మొదటి దాంట్లో ఉంటే +1 +2లో 94, 95%తో పాస్ అయిన విద్యార్థులు 30,000 40,000 ర్యాంకుల్లో ఉన్నారు. ఇది తారుమారు కావడానికి అవకాశం. ఇది ఒకటి ఇక్కడ జరిగింది. రెండోది, స్కామ్ జరిగింది అనడానికి ఇంకొక నిదర్శనం, మొత్తం NEET లో 180 మార్కులు ఉంటాయి, ప్రశ్నలు ఉంటాయి. 180 ప్రశ్నలకి ఒక్కొక్క ప్రశ్నకి 4 మార్కులు ఉంటాయి. అందులో నెగిటివ్ మార్కింగ్ కూడా ఉంటుంది. ఈ నెగిటివ్ మార్కింగ్ ఎట్లుంటుందంటే ఒక ప్రశ్న తప్పు రాశారనుకోండి, 4 మార్కులు వాళ్ళకి మైనస్ అవుతాయి. ఒక ప్రశ్నని ఏమి రాయకుండా వదిలిపెట్టారనుకోండి, ఒక మార్కే వాళ్ళకి మైనస్ అవుతాయి. అట్లా రాసినప్పుడు 720లో ఒక ప్రశ్న నెగిటివ్ మార్కింగ్ పెడితే 4 మార్కులు తప్పు అయితే వాళ్ళకి పోతే నెగిటివ్ మార్కులు వస్తే 716 రావాలి. లేదు ఒక ప్రశ్నలు అసలు ఆన్సర్ సమాధానం రాయకుండా వదిలిపెట్టారనుకోండి, వాళ్ళకి 715 మార్కులు రావాలి. మరి 718 మార్కులు ఎట్లా వచ్చినాయి, 719 మార్కులు ఎట్లా వచ్చినాయి? అసలు NEET సిస్టంలోనే ఈ మార్కులకి అవకాశమే లేదు. ఈ ఎట్లా వేశారు అని చెప్పేసి తల్లిదండ్రులు సుప్రీంకోర్టు పోయి అడిగితే వాళ్ళు చెప్పేది ఏంటంటే టైం బ్రేకింగ్ ఇచ్చాము, టైం బ్రేకింగ్ జరిగింది కాబట్టి టైం బ్రేకింగ్ జరిగింది, అట్లనే కొన్ని మార్కులు టై వచ్చినాయి, టై బ్రేక్ కాబట్టి మేము గ్రేస్ మార్కులు కలిపాము ఒక 60 నుంచి 70 అని చెప్పి చెప్తున్నారు. 60 మార్కులు కలిపాము, 100 మార్కులు కలిపాము అని చెప్తున్నారు. గ్రేస్ మార్కుల విధానం అంటే ఏమిటి అని అంటే
ఇప్పుడు అసలు ఈ NEET లో గ్రేస్ మార్కుల విధానం ఏంది?
ఇది కూడా అసలు వాళ్ళు పెట్టిన గైడ్ లైన్స్ లో లేదు. గ్రేస్ మార్కులు కలపాలి అనేది సుప్రీంకోర్టు 2018లో జూన్ 13వ తేదీ నాడు రిట్ పిటిషన్ నెంబర్ 555 ప్రకారం ఆనాడు కొన్ని పరీక్షా కేంద్రాలలో సమయంకి మించి పరీక్ష ప్రారంభించారు, పేపర్ ఏం ముందే తీసుకున్నారు, మరి మాకు ఒక అరగంట గంట నష్టపోయాము, మా విద్యార్థులకు న్యాయం జరగాలని చెప్పేసి అప్పుడు సుప్రీంకోర్టులో కర్ణాటక సంబంధించినటువంటి తల్లిదండ్రులు సుప్రీంకోర్టులో వేశారు. అప్పుడు సుప్రీంకోర్టులో 2018 జూన్ 13వ తేదీ నాడు ఒక సుప్రీంకోర్టు ఒక తీర్పు ఇచ్చింది. ఆ తీర్పు ప్రకారం ఎక్కడైనా టైం అనేది ఎగ్జామినేషన్ టైం ప్రకారం మొదలు పెట్టకపోతే, అది కూడా ఏం చెప్పిందంటే చాలా స్పష్టంగా ఆ గైడ్ లైన్స్ లో కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ అయితేనే, సిబిటి అంటారు, కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ లో టైం అనేది మీరు లేటుగా ప్రారంభిస్తే అప్పుడు ఈ గ్రేస్ మార్కుల విధానాన్ని తీసుకోవాలి అని చెప్పి సుప్రీంకోర్టు చెప్పింది. కానీ ఇక్కడ ఈ ఎగ్జామ్ 2024లో జరిగింది కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ కాదు, ఇది జరిగింది ఓఎంఆర్ పద్ధతిలో జరిగింది. ఓఎంఆర్ పద్ధతిలో జరిగిన దానికి సుప్రీంకోర్టు చెప్పింది గైడ్ లైన్స్ అనే పద్ధతిలో ఈ రోజు ఎన్టీఏ గ్రేస్ మార్కింగ్ విధానాన్ని తీసుకొచ్చింది. ఎట్లా వీళ్ళు ఏం చెప్తున్నారు గ్రేస్ మార్కింగ్ విధానం అని? వీళ్ళు ముందు మార్గదర్శకత్వాల్లో వాళ్ళు ఇచ్చిన గైడ్ లైన్స్ లో చెప్పలే, మేము ఎక్కడైనా టైం బ్రేక్ అయితే టైం సరిపోకపోతే మేము గ్రేస్ మార్కులు అవుతాం ముందు ఎక్కడా సమాచారం ఎన్టీఏ ఇవ్వలేదు ఈ సంవత్సరం. వీళ్ళు ఏం చేస్తున్నారంటే రాజస్థాన్లోని అట్లనే మన గుజరాత్లోని, ప్రధానంగా రాజస్థాన్, గుజరాత్, హర్యానాలో ఈ మూడు రాష్ట్రాలలో హిందీ పేపర్, హిందీ మీడియం విద్యార్థులకి ఇంగ్లీష్ మీడియం పేపర్ ఇచ్చారు అనేది 13 లాంగ్వేజెస్లో 571 నగరాలలో 24 లక్షల మంది ఈ పరీక్ష రాశారు ఈ సంవత్సరం. 14 ఫారిన్ కంట్రీస్లో, ఇతర దేశాల్లో కూడా పరీక్ష కేంద్రాలు పెట్టింది ఈ ప్రభుత్వం, ఎన్టీఏ. వీళ్ళు ఏం చేశారు, హిందీ మీడియం 13 భాషలు నిర్వహిస్తున్నారు కాబట్టి హిందీ మీడియం విద్యార్థులకి ఇంగ్లీష్ మీడియం పేపర్ వచ్చిందని చెప్పారు. కాబట్టి దాన్ని మార్చి హిందీ మీడియం పేపర్ ఇచ్చేలోపు టైము సరిపోలేదు, కొంతమంది ఈ పేపర్ ఎట్లుంటే మేము రాయమని చెప్పి పేపర్ పట్టుకుని వెళ్ళిపోయారు బయటికి అని చెప్పి ఎన్టీఏ వాదిస్తుంది. ఇది తప్పు. ఈ NEET ఎగ్జామ్ రోజు నేను కూడా ప్రత్యక్షంగా ఎగ్జామ్ సెంటర్ దగ్గరికి మేము కూడా వెళ్ళాం SFIగా. NEET ఎగ్జామ్ మీద ఆల్రెడీ ఒక వివాదం కూడా ఉంది తమిళనాడు లాంటి చోట, ఆంధ్ర లాంటి చోట.
ఏంటి వివాదం అది?
ఏంటి అని అంటే NEET ఎగ్జామ్ పరీక్షకి బంగారం కానీ ఏది చెప్పులు లేదంటే ఫార్మల్ బట్టలు కూడా వేసుకొని పోకూడదు, ఫుల్ హ్యాండ్స్ కూడా వేసుకొని పోకూడదు, ఉట్టి టీ షర్ట్ వేసుకొని అబ్బాయిలు అయితే పోవాలి, అమ్మాయిలు అయితే చుడిదార్ వేసుకొని పోవాలి, చున్నీలు ఇంకితరత్ర కూడా వేసుకొని పోకూడదు, బూట్లే వేసుకొని పోకూడదు, పెన్నులు వేసుకుపోకూడదు, బంగారం వేసుకోకూడదు. ఇంత క్షుణ్ణంగా తనిఖీ చేసి టైం ఒక నిమిషం ముందే లోపలికి పంపిస్తారు. మరి వీళ్ళు ఏం చెప్తున్నారు అంటే లేటుగా పరీక్ష స్టార్ట్ అయింది, లోపల నుంచి బయటికి మాకు వేరే పేపర్ ఇచ్చారని వెళ్ళిపోయారని చెప్తున్నారు. ఒక్కసారి లోపల పోతే పరీక్ష సమయం అయిపోయిన దాకా వాడు ఏ పేపర్ మీద రాయకపోయినా సరే కూర్చోబెట్టి 3 గంటలు ఉంటే 3 గంటలు, 4 గంటలు 4 గంటలు అయిన దాకా బయటికి పంపరు అసలు.
కూర్చోబెడతారు.
కానీ హర్యానాలో హిందీ మీడియం వాళ్ళు బయటకు పోయారు. బయటకు వచ్చిన తర్వాత ఆ పేపర్ సోషల్ మీడియాలో వచ్చింది, అది పేపర్ లీక్ కాదని ఎన్టీఏ వాదిస్తుంది. మరి అంతకంటే ముందు రోజు మే 4వ తేదీ నాడు బీహార్లో పాట్నాలో ఒక్కొక్క పేపర్కి 30 లక్షల నుంచి 40 లక్షల బేరం పెట్టి NEET పేపర్ని లీక్ చేశారని బీహార్ పోలీసులు పాట్నాలో 13 మందిని అరెస్ట్ చేశారు. దాని మీద కంటే ముందు రోజు 13 మందిని అరెస్ట్ చేశారు.
NEET ఎగ్జామ్
దానిని సుమోటోగా తీసుకుని సుప్రీంకోర్టు దాని మీద సిబిఐ ఎంక్వైరీ చేయాలని కూడా ప్రభుత్వాన్ని చెప్తే దాని మీద మౌనం ఏముంది బీజేపీ ప్రభుత్వం? అక్కడ పోలీసులు ఈరోజు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు అక్కడ. అంటే మేము ఏం చెప్తున్నాం అంటే ఈరోజు బీహార్లో పేపర్ పరీక్ష కంటే ముందు రోజు 13 మంది అరెస్ట్ అయ్యారు ఈ దీని మీదనే. ఇంకొక ఆరోపణ ఏంటంటే గుజరాత్ లో బీజేపీ నాయకులకు సంబంధించినటువంటి ఒక ఫారిన్ ఎడ్యుకేషన్ కన్సల్టెన్సీ ఉంది, ఆయన పేరు పరుషోత్తమ్ రాయ్. పరుషోత్తమ్ రాయ్ అనే ఒక ఫారిన్ ఎడ్యుకేషన్ కన్సల్టెంట్ 16 మంది విద్యార్థుల దగ్గర తుషార్ భట్ అనే ఒక టీచర్ సహకారంతో, ఒక అధ్యాపకుడు అయిన టీచరు సహకారంతో 10 లక్షల రూపాయలు ఒక్కొక్క విద్యార్థి దగ్గర తీసుకొని పేపర్ లీక్ చేశాడు అనే ఆరోపణ ఉంది గుజరాత్ లో. మరి దీని మీద ప్రభుత్వం కానీ ఎన్టీఏ కానీ ఏం మాట్లాడలేదు. సుబోధ్ జోషి ఆయన డైరెక్టర్ ఉన్నాడు, ఎన్టీఏ డైరెక్టరే స్కామ్ లో ఉన్నాడని మేము చెప్తున్నాం. ఈ రోజు కేంద్ర ప్రభుత్వం ఎన్టీఏ డైరెక్టర్ ఎవరైతే స్కామ్ లో ఉన్నారో అంటున్నాో ఆయన్ని ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ గా పెట్టింది.